నమస్తే అండి. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మధ్య ఆసక్తికరమైనటువంటి చర్చ జరిగింది. ఇద్దరూ కలిసి ఏపీ తాజా రాజకీయ పరిణామాలపైన చర్చించుకున్నారు. జనసేన నేత కొణిదెల నాగబాబును ఏపీ క్యాబినెట్లోకి తీసుకోవడం పైన ప్రధానంగా చర్చ జరిగినట్లు సమాచారం. అయితే మంత్రిగా నాగబాబు ప్రమాణ స్వీకారం ముహూర్తం ఎప్పుడు అనే దానిపైన ఇద్దరి మధ్య చర్చ జరిగినట్లు సమాచారం. ఇప్పటికే పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబుకు సీఎం చంద్రబాబు క్యాబినెట్లో బెర్త్ కన్ఫర్మ్ చేసిన సంగతి అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే మంత్రివర్గంలోనికి ఎప్పుడు తీసుకోవాలి అనే దానిపైన తాజాగా ఇద్దరి మధ్య చర్చ జరిగినట్లు తెలుస్తుంది. అయితే ఎమ్మెల్సీగా ఎన్నిక అయ్యాక మంత్రివర్గంలోనికి తీసుకుంటారా, లేదంటే మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తరువాత ఎమ్మెల్సీ పదవి ఇస్తారా అనే అంశంపైన ప్రధానంగా చర్చ జరిగినట్లు తెలుస్తోంది. అయితే ఇటీవల జరిగినటువంటి నీటి సంఘాల ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధించడం పైన చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు హర్షం వ్యక్తం చేశారు. ఇదే విధంగా సహకార సంఘాల ఎన్నికల్లో కూడా ముందుకు వెళ్ళాలి అనేటటువంటిది నిర్ణయించినట్లు సమాచారం. మరోవైపు నామినేటెడ్ పదవులపైన కూడా చర్చించినట్లు సమాచారం. నామినేటెడ్ పోస్టులకు సంబంధించి జనసేన తరపున మూడో జాబితాను చంద్రబాబుకు పవన్ కళ్యాణ్ అందించినట్లు కూడా తెలుస్తోంది. అయితే ఇద్దరూ కలిసి కీలక అంశాల గురించి చర్చించుకున్నట్లు తెలుస్తుంది. నమస్తే.